Hi friends, welcome to Delta News. Kollipara మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మంగళవారం ఉదయం 10 గంటలకు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక నిర్వహించారు. అయితే సామాజిక ప్రజా తనిఖీ వేదికకు సంబంధించి ముందుగా ఎలాంటి ప్రకటన చేయకుండా సభ నిర్వహించడంతో అటు ప్రజాప్రతినిధులు కానీ ఇటు ప్రజలు కానీ సామాజిక తనిఖీ వేదికపై జరిగే సభకు హాజరు కాలేదు. సభ నిర్వహణపై ప్రజలకు సమాచారం ఇవ్వకుండా సామాజిక తనిఖీ ప్రజావేదిక అని చెప్పటం ఎంత కరెక్టో ఎన్ఆర్ఈజిఎస్ సిబ్బందికే తెలియాలి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ పథకం కింద 1565 వర్కులు చేయగా కూలీల వేతనంగా 5,04,48,300 రూపాయలు చెల్లించారు. మొత్తం 6,83,34,443 రూపాయల పనులు జరగగా దీనిలో మెటీరియల్ కాంపోనెంట్ కింద 1,78,68,443 రూపాయల పనులు జరిగాయి. 6,83,34,443 రూపాయల పనులకు గాను సోషల్ ఆడిట్ బృందం గుర్తించింది రికవరీ కోసం కేవలం 90,000 మాత్రమే. చాలా పంచాయతీల్లో పనులకు సంబంధించి రాళ్లు వేయకుండా నిధులు డ్రా చేశారని సామాజిక తనిఖీ బృందం గుర్తించింది. అలాగే మస్టర్ దిద్దుబాట్లతో కొద్దిపాటి మచ్చ తేడా వచ్చినట్లు సామాజిక తనిఖీ బృందం తమ నివేదికలో పేర్కొంది. ఈ పథకం కింద నాటిన మొక్కలు చాలా చోట్ల లేకపోవడంతో కొందరు మరలా నాటారు, మరికొందరు నాటకపోవడంతో వెంటనే మొక్కలు లేని ప్రదేశంలో మొక్కలు నాటాలని అధికారులు సిబ్బందిని ఆదేశించారు. అలాగే కొన్ని గ్రామాల్లో ఉపాధి హామీ పథకం కింద నాటిన కొబ్బరి మొక్కలు కూడా మాయమైనట్లు సిబ్బంది గుర్తించారు. ఈ సామాజిక తనిఖీ ప్రజావేదికలో ఉపాధి హామీ PD Umadevi, MPP Bhimavarapu Padmavathi Sanjeevareddy, MPDO Vijayalakshmi, ombudsman Santosh Kaumudi, quality control అధికారి శ్రీనివాసులు, హెచ్ఆర్ మేనేజర్ సోమయాజులు, SRP Achyutarao, APD Balamma పాల్గొన్నారు. బుధవారం మధ్యాహ్నం 2 గంటలకు ఉపాధి హామీ పథకం అంబుడ్స్మెన్ సంతోష్ కౌముది కొల్లిపర గ్రామ పంచాయతీలో అందుబాటులో ఉంటారు. ఈ పథకానికి సంబంధించి ఏమైనా సమస్యలు, ఫిర్యాదులున్నా అంబుడ్స్మెన్ దృష్టికి తీసుకురావాలని ఆమె కోరారు.
వెంటనే మన డిపార్ట్మెంట్ అయ్యింది, మనం స్టాఫ్ని వేసుకోకపోతే ఎట్లా? వెంటనే కూడా ఆ స్టాఫ్ ఎవరెవరు కావాలో ఒక లిస్ట్ ఇమ్మన్నారు. ఆ స్టాఫ్ని కూడా ఇక్కడ అపాయింట్ చేస్తానని చెప్పి చెప్తున్నారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్కి ఈ పొరపాట్లు జరగకుండా చూసుకుంటామని చెప్పేసి హామీ ఇస్తూ, అందరికీ ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులకి, అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తాను.